15 నెలలు ఆలస్యంగానైనా సరే కూటమి ప్రభుత్వం యొక్క తొలి సంతకమైన 16,347 టీచర్ పోస్టులకు సంబంధించిన డిఎస్సిని కూటమి ప్రభుత్వం అమలు చేయడం హర్షణీయం, ఆలస్యంగానైనా హర్షణీయం. మరి అదే సమయంలో సూపర్ 6 హామీల్లో మిగిలిపోయిన హామీల మాట ఏమిటి? నిరుద్యోగ భృతి మాట ఏమిటి? రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. సూపర్ 6 హామీల ప్రకారంగా, మీ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు 14 నెలలైంది, 3 పైసలు ఇవ్వలేదు. అంటే ఈ 14 నెలలకు గాను ఒక్కొక్క నిరుద్యోగి 42,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. కనీసం రేపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచైనా సరే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, సూపర్ 6 హామీల్లో చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. బకాయిలతో సహా 14 నెలలకు ఇవ్వాల్సిన బకాయిలు 42,000 రూపాయలతో సహా సెప్టెంబర్ మాసం నుండి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరొక సూపర్ 6 హామీ ఆడబిడ్డ నిధి. 19-59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడబిడ్డకు, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని సూపర్ 6 హామీల్లో మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో 1,80,00,000 మంది ఆ వయసులో ఉన్న మహిళలు ఉన్నారు. ఇప్పటికి 14 నెలలైంది, దాని అతిగతి లేదు, దాని ఊసే లేదు. ఈ 14 నెలలకు గాను 21,000 రూపాయలు ఆ వయసులో ఉన్న ప్రతి మహిళ కోల్పోయింది. కనీసం సెప్టెంబర్ మాసం నుంచైనా సరే ఈ ఆడబిడ్డ నిధిని బకాయిలతో సహా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వీటితో పాటు మీ మేనిఫెస్టో చెప్పిన విధంగా ఈబీసీ నేస్తాన్ని, కాపు నేస్తాన్ని కూడా ఈ హామీలు కూడా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.